ఈరోజు సోంపాపిడి చేద్దాం అనుకున్నాను. అంటే సోంపాపిడి చేసేటప్పుడు వీడియో తీద్దామని ఏమనుకోలేదు, ఎందుకంటే నాకు రాదు, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. గతంలో ఎప్పుడు చేయని దాన్ని ఎందుకులే వీడియో తీసుకోవటం, సరే మంచిగా వచ్చిన తర్వాత తర్వాత నెక్స్ట్ టైం పెట్టొచ్చులే అని చెప్పేసి మన చేతిలో పనే కదా అనుకున్నాను. కాకపోతే ఒక గ్లాస్ షుగర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా రొటీన్గా ఎలా చూపిస్తారో వీడియోలో అలాగే చేశాను. యూట్యూబ్లో చూసి చేద్దాంలే అని చెప్పి చేశాను. పాకం పట్టాను. ఫస్ట్ సారి పాకం పడితేనేమో పాకం వచ్చింది, గట్టి పాకం వచ్చింది. వచ్చిన తర్వాత ప్లేట్లో ఆల్రెడీ నెయ్యి పూసే పెట్టేశాను. ఆ తర్వాత నేను శనగపిండి కూడా నేతిలోనే వేయించి పక్కన పెట్టుకున్నాను. సరేలే పాకం వచ్చిన తర్వాత దాన్ని ఇలా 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 తిప్పుతూ ఉంటే కొంచెం లూజ్ లూజ్గా వస్తుంది కదా, స్టిక్కీగా స్టిక్కీగా వస్తుంది కదా అని చెప్పేసి నేను అనుకున్నా. తిప్పుతూ ఉంటేనేమో అది మళ్ళీ షుగర్ అయిపోయింది. మళ్ళీ తీసుకెళ్ళి అదే గిన్నెలో వేసి మళ్ళీ పాకం పట్టాను. మళ్ళీ పాకం పెట్టినా కూడా మళ్ళీ కూడా అంతే వచ్చింది, రాలేదు. ఆ తర్వాతనేమో దాంట్లోనే శనగపిండి వేసేసాను. సరే ఈ విధంగానే వచ్చిద్దేమోనని చెప్పేసి అయినా కూడా రాలేదు. ఇది పాకం పట్టిన గిన్నె. పిండి అదంతా కలిపేసాను. ఇదంతా వేస్ట్ అయిపోయిద్దేమోనని చేసి దాంట్లో కొంచెం మైదా పిండి కలిపేసి ఈ విధంగా బూరెలాగా ఏదో బిస్కెట్ మాదిరి ఆ విధంగా వచ్చినాయి.
బూరెలు.
టేస్ట్ మాత్రం బాగుంది, ఎందుకంటే దాంట్లో వేస్టేజ్ అయింది ఏం లేదు. అన్ని నెయ్యి కూడా వేసాను కదా, చాలా రుచిగా ఉంది. అప్పుడే పశువులు కాసుకుని పిల్లలు వస్తారు, వాళ్ళకి ఎప్పుడు నేను ఫుడ్ పెడతాను.
ఒకటి తిని చూడు ఎట్లా ఉందో,
అంటే నాకేమైనా పెట్టండి తినేటి, ఏంటో స్మెల్ వస్తుంది అంటే సరే టేస్ట్ చేయరా అని బిస్కెట్లు ఇచ్చాను మా అబ్బాయికి.
ఎలా ఉంది? అరిసెలా? అరిసెలాగున్నాయారా? వాడికి గుడి రెండు.